క్రిస్మస్ శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలను కలుగజేయాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, రిపోర్టర్స్కు, ప్రేక్షకులకు JP9 news తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వేణుళ్ళ చాటినది, పసుల పాక చేరినది క్రిస్మస్ తార, పసుల పాక చేరినది క్రిస్మస్ తార.
ఆర్పీఐ పార్టీ కామారెడ్డి జిల్లా అధ్యక్షుని ఎండి ఆరిఫ్ బాబా అని నేను క్రిస్మస్ పండుగ సందర్భంగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు, కామారెడ్డి జిల్లా ప్రజలకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరియు క్రిస్టియన్
మరియు క్రిస్టియన్ సోదరులకు,
సోదరిమణులకు
సోదరి మనులకు నా తరఫు నుంచి క్రిస్మస్ పండుగ శుభాకాంక్ష.